ఒక దగ్గర అదంతా దోసింది అయ్యా, అది అదంతా ఆ పక్క దోసింది.
ఎడదాకా సరిపోయింది.
అది
అందుకని ఆ మట్టి చూస్తాను, వేసండి. ఈ కాలు కాదు, కాలు కాదు.
జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. నా పేరు కదిరి వెంకటరంగారావు, భారతీయ జనతా పార్టీ ఉదయగిరి నియోజకవర్గ కన్వీనర్ని. ఈరోజు ప్రపంచం దేశం మొత్తం ఎదురు చూస్తున్నటువంటి ముఖ్యమైన రోజు. రేపు మన ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో శ్రీ బాలరాముడు గారి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతూ ఉన్నది. దీనిలో భాగంగా మన నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చిన సందర్భంగా ప్రతి దేవాలయం శుద్ధి చేసి ఆ శుద్ధి కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ పాల్గొని ఆ దేవాలయాన్ని పరిశుభ్రంగా ఉంచి ఆ దేవాలయంలో పూజా కార్యక్రమాలు జరపవలసిందిగా ఆయన తెలియజేశారు. అందులో భాగంగా ఈరోజు ఉదయగిరి మండలం గన్నేపల్లి పంచాయతీ మా మండల అధ్యక్షులైనటువంటి నెల్లూరు వెంకటస్వామి నాయుడు గారి ఆధ్వర్యంలో అడవి పేరంటాలమ్మ దేవస్థానంలో ఈరోజు చేయడం జరిగింది. ముఖ్యంగా మన ప్రపంచం అంతా ఎదురు చూస్తున్నటువంటి రేపు ఏదైతే మన అయోధ్య రామ మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతూ ఉన్నది. ఇందులో భాగంగా మా నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రతి మండలంలో ప్రతి మండల కన్వీనర్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి దేవాలయాన్ని శుభ్రపరిచి ఆ దేవాలయం యొక్క పరిశుభ్రతను చూస్తూ ఉన్నాం. మనకి మన నరేంద్ర మోడీ గారు వచ్చినప్పటి నుంచి ప్రపంచ దేశాల్లో మన హిందుత్వం మీద, హిందూ ధర్మం మీద ఎటువంటి ఆదరణ పెరిగిందో మనం అందరం చూస్తూ ఉన్నాం. రేపటి నుంచి ఈ రామరాజ్యం ఏదైతే ఉందో ఆ రాజ్యం రామరాజ్యం వస్తుందని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. రేపు అనగా రేపు సాయంకాలం ప్రతి ఒక్కళ్ళు దీపావళిలాగా జరుపుకోవాలని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలియజేసి ఉన్నారు. మన ఇంటికి ప్రతి ఇంటికి అక్షింతలు అయితే పంపించారు. ఈ అక్షింతలను మన ఇంట్లో పెట్టుకుని ఐదు దీపాలు గుడిలో కానీ ప్రతి గుడిలో ప్రతి ఇంటిలో ఐదు దీపాలు పెట్టుకుని ఈ పండగ వాతావరణం జరుపుకోవాలని చెప్పి మన నరేంద్ర మోడీ గారు పిలిపించిన చిన్న పిలుపు మేరకే ప్రజల్లో చాలా ఉత్సాహంగా ఈ రోజు నుంచి అందరూ మొదలుపెట్టి ఉన్నారు. ఇది మంచి శుభ పరిణామం. భారతదేశంలో ఐదు వందల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి మంచి శుభ పరిమాణం. ఐదు సంవత్సరాల క్రితం మన రామ మందిరం, అయోధ్య రామ మందిరం, రాముడు ఎక్కడైతే జీవించారో ఆ రామ మందిరాన్ని కూలగొట్టినటువంటి వ్యక్తుల చేతిలో నుంచి ఇన్ని రోజులు ఇన్ని కష్టాలు పడి ఎంతమందో ప్రాణ త్యాగాలు చేసినటువంటి ఈ యొక్క రామ మందిరం రేపు విగ్రహ ప్రతిష్ఠ జరుపుకోవడం శుభదాయకం అని తెలియజేసుకుంటూ ఉన్నాం. దీంట్లో ప్రపంచ దేశాల నుంచే మనకి మన భారతదేశానికి ఈ యొక్క కార్యక్రమాన్ని చూసేదానికి తరలి వస్తూ ఉన్నారు. అలాగే మనకి అయోధ్య రామ మందిరం ఇక్కడ ఎక్కడో ఎలా ఉందో అలాగే నేపాల్లో కూడా సీతమ్మ వారు పుట్టినటువంటి ప్రదేశం నుంచి కూడా మన అయోధ్య అయోధ్య రామ మందిరానికి వారు ఆ చీర సారి ఎలా మన ఇంటి ఆడపిల్లను పంపించేటప్పుడు ఇస్తారో అలాగే నేపాల్ నుంచి రావడం కూడా మనం అందరం చూస్తూ ఉన్నాం. ఇది మంచి శుభ పరిణామాన్ని తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా సీనియర్ నాయకులైనటువంటి రోసే గారు, మేకపాటి మాల్యాద్రి గారు, అలాగే మా మండల కన్వీనర్.
ఈ నా పేరు నెల్లూరు వెంకటస్వామి, గన్నేపల్లి సర్పంచ్ని. ఈరోజు పేరెంట శ్రీ పేరంటాలమ్మ గుడి శుద్ధి కార్యక్రమంలో ఈరోజు పేరంటాలమ్మ గుడి దగ్గర శుద్ధి చేసి ఈ శుద్ధి కార్యక్రమంలో మేకపాటి మాల్యాద్రి నాయుడు, కన్వీనర్ రంగారావు గారు, ఆవుల రోసయ్య గారు, మిగతా ప్రజలు పాల్గొన్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి ఇచ్చిన పిలుపు మేరకు దేవాలయాలు శుద్ధి కార్యక్రమానికి మా గన్నేపల్లి గ్రామ పంచాయతీ, ఉదయగిరి మండలం శ్రీ పేరంటాలమ్మ గుడి దగ్గర మా ఉదయగిరి నియోజకవర్గ కన్వీనర్ రంగారావు గారి ముఖ్య అతిథిగా పాల్గొని ఈ శుద్ధి కార్యక్రమం చేసినాము.